Telugu comedy drama cinema మారుతి నగర్ సుబ్రమణ్యం ఆహా తర్వాత ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో కూడా స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో విడుదలైన పది నెలల తర్వాత ఈ సినిమా ఓటీటీలోకి రావడం విశేషం. Telugu comedy drama movie మారుతి నగర్ సుబ్రమణ్యం మరో ఓటీటీలోకి వచ్చింది. ఇప్పటికే ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోన్న ఈ మూవీ తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియోలో రిలీజైంది. ఈ విషయాన్ని అమెజాన్ ప్రైమ్ అఫీషియల్గా ప్రకటించింది. థియేటర్లలో రిలీజైన పది నెలల తర్వాత అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్కు ఈ మూవీ అందుబాటులోకి రావడం గమనార్హం. మారుతి నగర్ సుబ్రమణ్యం మూవీలో రావు రమేష్, ఇంద్రజ, అంకిత్ కొయ్య, రమ్య పసుపులేటి ప్రధాన పాత్రలు పోషించారు. లక్ష్మణ్ కార్య దర్శకత్వం వహించాడు. గత ఏడాది ఆగస్ట్లో థియేటర్లలో రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. దాదాపు నాలుగు కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ మూవీ ఐదు కోట్లకుపైగా వసూళ్లను రాబట్టింది. మారుతి నగర్ సుబ్రమణ్యంలో లీడ్ రోల్లో తన కామెడీ టైమింగ్, యాక్టింగ్తో ఆడియన్స్ను రావురమేష్ మెప్పించాడు. బ్యాంకు అధికారులు చేసే పొరపాట్ల కారణంగా ఒకరి ఖాతాలో పడాల్సిన డబ్బు మరొకరి ఖాతాలో పడితే ఎలాంటి గందరగోళం నెలకొంటుంది అనే పాయింట్కు ఫ్యామిలీ డ్రామా, ఫన్ను జోడించి దర్శకుడు ఈ మూవీని తెరకెక్కించాడు. మారుతీనగర్కు చెందిన సుబ్రమణ్యం డిఎస్సి రాసి టీచర్ జాబ్కు సెలెక్ట్ అవుతాడు. కానీ కోర్టు కేసు కారణంగా ఆ జాబ్ పెండింగ్లో పడుతుంది. కేసులు తొలగిపోయి ఎప్పటికైనా ఆ జాబ్ తనకు వస్తుందనే ఆశతో పాతికేళ్లుగా ఎలాంటి ఉద్యోగం చేయకుండా భార్య కళారాణి సంపాదనపై ఆధారపడి బతుకుంతుంటాడు. చనిపోయిన తన తల్లి అస్థికలను పుణ్యనదుల్లో కలపడానికి తీర్థయాత్రలకు వెళుతుంది కళారాణి. తల్లి ఇన్సూరెన్స్ డబ్బులు పది లక్షలు రావడంతో వాటిని ఇల్లు కట్టడానికి ఉపయోగించాలని అనుకొని సుబ్రహ్మణ్యం అకౌంట్లో వేస్తుంది కళారాణి. భార్యే ఈ డబ్బులు పంపించిందని తెలియక సుబ్రహ్మణ్యం ఆ డబ్బును ఖర్చుపెట్టేస్తాడు. ఆ తర్వాత ఏమైంది? తీర్థయాత్రల నుంచి భార్య వచ్చే లోపు తిరిగి పది లక్షలు సంపాదించడానికి సుబ్రమణ్యం ఎలాంటి తంటాలు పడ్డాడు? సుబ్రమణ్యం కొడుకు అర్జున్కు, నిర్మాత అల్లు అరవింద్కు ఉన్న సంబంధం ఏమిటి? కాంచనను ప్రేమించిన అర్జున్ ఆమెను పెళ్లి చేసుకున్నాడా? లేదా? అన్నదే ఈ మూవీ కథ. మారుతి నగర్ సుబ్రమణ్యం సినిమా ఆహా మరియు అమెజాన్ ప్రైమ్లో విజయవంతంగా ప్రసారం అవుతున్న విషయానికి సంతోషదాయకం. ప్రేక్షకులకు కామెడీ, డ్రామా మిశ్రమమైన వినోదాన్ని అందించింది.